రగిలే రగిలే మొదలయ్యే యుద్ధాలే.
దిక్కులు ప్రకటిల్లేలా పవర్ స్టార్ పవర్ స్టార్ అని అరిచి మరీ చెప్పండి. ఆగమనం ఫైర్ స్టోమ్ కాదు, పవర్ స్టోమ్ ఆగమనం. యుఎస్ బాక్స్ ఆఫీస్ దగ్గర లిటరల్ గా చెప్పాలంటే ఓజీ సినిమా ఊచకోత అయితే స్టార్ట్ అయింది. మన తెలుగు సినిమాల్లో యుఎస్ ప్రీ సేల్స్ లో fastest hundred K, one fifty K, two hundred K, two fifty K cross చేసిన సినిమాగా ఓజీ సినిమా కొత్త రికార్డ్స్ అయితే క్రియేట్ చేసింది. ఈ రోజు మార్నింగ్ కి టోటల్ గా వన్ సెవెంటీ ఫోర్ లొకేషన్స్ లో సిక్స్ థర్టీ వన్ షోస్ అయితే ఓపెన్ అయ్యాయి. ఆ ఓపెన్ చేసిన షోలలో తొమ్మిది వేల నాలుగు టికెట్స్ అయితే బుక్ అయ్యాయి. ఇవన్నీ బుక్ అయిన తర్వాత two sixty seven K dollars mark అయితే ఓజీ సినిమా అయితే క్రాస్ అయింది. గతంలో మీరు చూసుకుంటే కల్కి cinema one thirty four K dollars అయితే క్రాస్ అయింది టూ డేస్ లో. Devara cinema one twenty two K dollars అయితే క్రాస్ అయింది టూ డేస్ లో. Pushpa two cinema eighty nine K dollars అయితే క్రాస్ అయింది టూ డేస్ లో. కానీ ఓజీ సినిమా టూ డేస్ లో two sixty seven K dollars అయితే క్రాస్ చేసి కొత్త రికార్డ్స్ అయితే క్రియేట్ చేసింది. Fastest three hundred K dollars నుంచి వన్ మిలియన్ వరకు కూడా ఖచ్చితంగా ఓజీ సినిమా అయితే కొట్టి తీరిద్ది. నిజంగా ఇదైతే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి రిడెంప్షన్ అనే చెప్తాను. సరిగ్గా వన్ మంత్ బ్యాక్ ఇదే టైంకి హరిహర వీరమల్లు సినిమా అయితే రిలీజ్ అయింది. అది ఆల్రెడీ స్టేల్డ్ ప్రొడక్ట్. దాన్ని పట్టుకుని చాలా సినిమాలతో కంపేర్ చేసి చాలా ఆనందపడ్డారనమాట. కానీ ఈ ఓజీ సినిమా కలెక్షన్స్ ఏవైతే ఉన్నాయో మామూలుగా కాదు, ఒక్కొక్క సినిమాని డబల్ మార్జిన్ తో అయితే కొడుతున్నాడు. ఇంకిప్పుడు కంపేర్ చేసుకోవడానికి ఛాన్స్ కూడా లేదనమాట. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి సరైన సినిమా పడితే ఎలా ఉంటదో ఈ ఓజీ సినిమా అయితే చూపిస్తుంది. ఇంకా ఈ ఓజీ సినిమాకి సినిమాకి ఎక్స్టీ షోస్ ఏవైతే ఉన్నాయో ఎనభై తొమ్మిదికి పైగా నిన్నైతే లిస్ట్ అయితే వదిలారు. ఇది ఆల్ టైమ్ రికార్డ్ అని చెప్పాలి. గతంలో పుష్ప టూ సినిమాకి ఎనభై ఒక్కకి పైగా షోలు అయితే వేశారనమాట. ఈ ఓజీ సినిమాకి రిలీజ్ టైంకి ఎక్స్టీ షోస్, సినిమాకి ఎక్స్టీ షోస్ ఏవైతే ఉన్నాయో అవి వందకు పైగా అయితే ఉంటాయి. ఇంకా మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సినిమా రిలీజ్ కి ఇంకా దాదాపుగా వన్ మంత్ టైం అయితే ఉంది. ఇప్పుడే ఈ రేంజ్ లో ప్రీ సేల్స్ అయితే ఉన్నాయి. ఇంకా మన తెలుగు స్టేట్స్ లో అసలైన ఊచకోత ఏంటో మనం అయితే చూడబోతున్నాం. ఎందుకంటే అఖండ టూ సినిమా అఫీషియల్ గా అయితే పోస్ట్ పోన్ అయిపోయింది. తెలుగు స్టేట్స్ లో మరొకసారి అయితే all time day one record అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అయితే కొట్టబోతున్నారు. దీంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదనమాట. త్రిబుల్ ఆర్ సినిమా క్రియేట్ చేసిన గ్రాస్ రికార్డ్ ఏదైతే ఉందో అదైతే ఇంకా ఏ సినిమా కొట్టలేదు. అది కొట్టే సినిమా ఓజీయే అవ్వాలని నేనైతే కోరుకుంటున్నా. మరి అదనమాట matter. Power star Pawan Kalyan గారి ఫ్యాన్స్ అందరూ కింద హైప్ మీటర్ అయితే బద్దలు కొట్టండి. రాబోయే రోజుల్లో అసలు సిసలైన సునామీ గురించి అయితే మనమైతే ప్రతిరోజు మాట్లాడుకుంటాం. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.